ఏం మళ్ళీ ఇప్పుడు మేడం వస్తుంది, మాకు ఆ మేడం వద్దు, మా పైన మాకు దాన్ని నువ్వు చెప్తావా పలకడ్డం పెడతావా?
హిందీ మేడం ఉంటే మీరు ఏం చేస్తారు ఒకవేళ అట్లే ఉంటే? ఉమ్.
చదువు వీళ్ళు సిక్స్త్ వాళ్ళ క్లాస్ తీసుకుంటామని చెప్పేసి వెళ్ళిపోయారు.
DO మేడంకి నేను ఇప్పుడు ఏజీ ఏజీసీడీఓ మేడంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. మేడం సాయంకాలం లోపల DO మేడంతో మాట్లాడి ఏదో ఒకటి క్లారిటీ ఇస్తాను అని చెప్పినారు. ఓకేమా? మనము మన పై అధికారులతో మాట్లాడి మనము దీన్ని ఏదో ఒకటి సాల్వ్ చేసుకుందాము. లోపలికి వెళ్ళండి మా.
ఇప్పుడు ఇక్కడ.
మేము జాయిన్ అయినారు సార్. వీళ్ళకు క్లాస్ కూడా తీసుకున్నారు టెన్త్ క్లాస్ వాళ్ళకి సాయంత్రము. తర్వాత సాయంకాలం ఎన్ని గంటలకు పోయినారు మా మేడము? ఫోర్కి వెళ్ళిపోయినారు కదా. తర్వాత ఇప్పుడు నేను పూజ ముగించుకొని వస్తున్నాను సార్. మరి ఇప్పుడు పిల్లలు ఇట్లా ఇష్యూ జరిగింటే నేను మేడంకి ఇన్ఫామ్ చేసినాను, ఇదే ఇష్యూ అయి ఉంటుంది అనేసి. మేడము DO మేడంతో మాట్లాడి మీకు సాయంకాలానికంతా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాము అని చెప్పినారు.